హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఈరోజు స్టోరీలోకి వెళ్ళే ముందు మీతో ఒక 4 మాటలు మాట్లాడతానండి. ఒక 3 రోజుల నుంచి నేను స్టోరీస్ కానీ చిన్న చిన్న వీడియోస్ కానీ ఏవీ అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు. అది కూడా ఆవిడ ఊరు వెళ్ళినప్పుడు. మా నాన్నగారు చనిపోయి కూడా ఒక 5-6 ఏళ్ళు అవుతోంది. అప్పటి నుంచి అమ్మ ఎవ్వరి మీద ఆధారపడకుండా ఏదో అలా బ్రతుకుతోంది. ఆవిడ ఇంట్లో దొంగలు పడి ఆమె దాచుకున్న డబ్బులు బంగారం ఎత్తుకుపోయారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. ఈ గొడవల్లో తిరుగుతూ నాకు అస్సలు తీరిక లేక ఇంకా నేను ఈ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏమీ చేయలేదు. వేసిన తాళం వేసినట్లే ఉంది. వాడు గడియ పీకేసి తలుపులు పగలగొట్టుకుని లోపలికి వచ్చేసి బీరువా లాకర్స్ అన్నీ పగలగొట్టేసి నానా ఇది చేసేసాడు వాడు ఎవడో కానీ. మరి దొరుకుతాడో లేదో తెలియదు. మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇదండి జరిగింది. అందుకే కొంచెం లేట్ అయింది స్టోరీస్ ఇవ్వడం. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 33. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హారిక వైపు కనురెప్ప వెయ్యకుండా అలాగే చూస్తున్న సంజయ్ని చూస్తూ, వీడేంటసలు అలాగే చూస్తున్నాడు నన్ను, నేనేమనుకుంటాను అన్న భయం కూడా లేదేంట్రా, నన్ను తినేస్తావా ఏంటి, ఆ చూపేంట్రా బాబు, మార్చరా అని ఇబ్బంది పడుతూ ఎంతసేపటికి అలాగే చూస్తూ ఉన్న సంజయ్ చూపులకు లాభం లేదు, వీడికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అని అనుకుంటూ సంజయ్ చేతిని గట్టిగా గిచ్చింది హారిక. ఒసే మెంటల్, ఏంటే నీ స్టాడిజం, ఆపవా ఇంకా అని అంటూ హారిక చెయ్యను వెనక్కి తిప్పి పట్టుకున్నాడు సంజయ్. ఆ అబ్బా, ఒరేయ్ వదలరా, వదులు, నొప్పిగా ఉంది. అసలు నేనేం చేశానురా, నువ్వు అలా చూస్తూ ఉంటే నేనేం చేయను, నాకు ఇబ్బందిగా ఉండదా, అడ్డపంది వదులు గింజుకుంటోంది హారిక. ఒసేయ్ సరిగ్గా తిట్టడం కూడా రాదా నీకు, అడ్డపంది ఏంటే అడ్డగాడిద అంటారు అన్నాడు సంజయ్. ఓ ఓకే ఓకే, అడ్డగాడిద, వదులు వదులు అని గింజుకుంటోంది హారిక. ఏంటే ఆ తిట్లు, అస్సలు వదలనే, నీకు బాగా తిట్టడం అలవాటైపోయింది, నిన్ను ఇలాగే వదిలేస్తే అస్సలు మారవు అని మరింత గట్టిగా పట్టుకున్నాడు హారిక చేతిని సంజయ్. అబ్బా నొప్పి, దొంగ వెధవ, నీకేమైందో అని కంగారు పడుతూ వచ్చాను కదా, నాకు బుద్ధి లేదు అని సంజయ్ని తిడుతూ తన చేతిని విడిపించుకోవడానికి గింజుకుంటోంది హారిక.
ఇదిగో చూడు చిట్టి, నువ్వు తిడుతున్నావు అని నీ చేతిని వెనక్కి తిప్పి పట్టుకున్నాను. నువ్వు తిట్టడం ఆపేస్తే వెంటనే వదిలేస్తాను అన్నాడు సంజయ్. ఓకే ఓకే, నేను ఇంక తిట్టను, ప్లీజ్ వదిలే సంతోష్, నొప్పిగా ఉంది అని గారంగా అడిగింది హారిక. అది అలారా దారికి అంటూ సంజయ్ చేతిని వదలగానే పక్కనే ఉన్న పిల్లో తీసుకుని సంజయ్ని కొట్టడం మొదలుపెట్టింది హారిక. నా చేతిని అంత గట్టిగా పట్టుకుంటావా, వదలమంటే వదలకుండా నన్నేడిపిస్తావా అంటూ పిల్లోతో కొడుతోంది హారిక. ఏయ్ చిట్టి వద్దు, ఆగు, ఆగవే అని సంజయ్ ఆపుతున్నా సంజయ్ చేతికి చిక్కకుండా అటూ ఇటూ తిరుగుతూ సంజయ్ని కొడుతోంది హారిక. సంజయ్ కూడా ఇంకొక పిల్లో తీసుకుని హారికతో పిల్లో ఫైటింగ్ చేస్తూ అసలే దారుణంగా ఉన్న గదిని మరింత దారుణంగా మార్చేశారు ఇద్దరూ కలిసి. హే చిట్టి ఆపవే అని సంజయ్ ఆపడానికి ట్రై చేస్తున్నా సంజయ్ మాటలు అస్సలు పట్టించుకోకుండా పిల్లోతో కొడుతోంది హారిక. ఇలా ఇది మాట వినదు, దీని పని చెప్తా అని అనుకుంటూ ఒక్కసారిగా హారిక దగ్గరికి వచ్చేసి తన రెండు చేతులు వెనక్కి విరిచి దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. సంజయ్ ఒక్కసారిగా తనని అలా అంత దగ్గరగా లాక్కునేసరికి బ్రెయిన్ పనిచేయలేదు హారికకి. స్టాచ్యూలాగా నిలబడిపోయింది. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఒక్క క్షణం అలాగే ఉండిపోయారు. గుటకలు మింగుతూ భయం భయంగా సంజయ్ వైపు చూస్తోంది. హారిక ఇబ్బందిని భయాన్ని గమనించి చిన్నగా హారిక చేతులను వదిలాడు సంజయ్. అప్పటి వరకు సంజయ్ దగ్గర ఎటువంటి మొహమాటం లేకుండా పిల్లో ఫైట్ చేసిన హారిక సంజయ్ అలా దగ్గరికి తీసుకోగానే సైలెంట్ అయిపోయింది. సైలెంట్గా ఇబ్బంది పడుతూ కూర్చున్న హారికాని చూస్తూ సంజయ్కి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒకరిని ఒకరు చూసి చూడనట్లు దొంగ చూపులు చూసుకున్నారు ఒక 10 నిమిషాలు. ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, చిట్టి ఇద్దరం కలిసి అలా బయటికి వెళ్దాం, మనం వచ్చేసరికి రూమ్ క్లీన్ చేయమని వర్కర్స్తో చెప్తాను, ఓకేనా అన్నాడు సంజయ్. ఎక్కడికి వెళ్దాం? అలివేలు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దామా అంది హారిక. వద్దు చిట్టి, అక్కడికి వద్దు, ఇంకెక్కడికైనా వెళ్దాం అన్నాడు సంజయ్, అక్కడ వాళ్ళ నాన్న ఉంటాడు అనే ఉద్దేశంతో. ఎందుకు వద్దు సంతోష్, ఇక్కడి దాకా వచ్చాం కదా, అలివేలు ఆంటీ నన్ను చూస్తే చాలా సంతోషిస్తుంది అంది హారిక. అవును చిట్టి, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ నువ్వు నాతో కలిసి వస్తే బాగోదేమో, పైగా ఫస్ట్ నువ్వు నా దగ్గరికి వచ్చావు అని తెలిస్తే వాళ్ళేమనుకుంటారు అన్నాడు సంజయ్.
ఓ అవును కదా, వద్దులే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. మరి ఎక్కడికి వెళ్దాం నువ్వే చెప్పు అంది హారిక. ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్దాం చిట్టి, ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు సంజయ్. ఓకే ఓకే, త్వరగా రూమ్కి వచ్చేయాలి, మళ్ళీ నీకు మెడిసిన్స్ వేసుకునే టైం అవుతుంది. నేను నీతో ఈవినింగ్ వరకే ఉంటాను. మళ్ళీ చెప్తున్నాను సంతోష్, కపుల్ ఆఫ్ డేస్ బాగా రెస్ట్ తీసుకో ప్లీజ్ అంది హారిక. ఓకే ఓకే చిట్టి, పద వెళ్దాం. రూమ్ లాక్ చేసి బయటికి నడిచారు సంజయ్ హారిక ఇద్దరు. గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్ కీస్ రిసెప్షనిస్ట్కి ఇచ్చి వర్కర్స్ చేత రూమ్ క్లీన్ చేయించమని అమౌంట్ పే చేసి బయటికి నడిచారు సంజయ్ హారిక. బైక్ స్టార్ట్ చేసి ఎక్కమన్నట్లు హారికకు సైగ చేశాడు సంజయ్. హారిక బైక్ మీద వాళ్ళ జర్నీ గుర్తు చేసుకుంటూ కొంచెం ఇబ్బంది పడుతూనే ఎక్కింది బైక్. అవును చిట్టి, నీకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చా అడిగాడు సంజయ్. నాకు స్కూటీ డ్రైవ్ చేయడం వచ్చు, కానీ ఇలాంటి బైక్స్ డ్రైవ్ చేయడం రాదు అంది హారిక. నీకు ఏ అభ్యంతరం లేకపోతే నేను నేర్పించనా అన్నాడు సంజయ్ సైడ్ మిర్రర్లో నుంచి హారిక ఎక్స్ప్రెషన్స్ చూస్తూ. వద్దులే సంతోష్, ఇప్పుడు ఎందుకు, ఎప్పుడైనా నేర్చుకుంటానులే అంది హారిక. ఓకే నీ ఇష్టం చిట్టి, నీకెప్పుడు కంఫర్టబుల్గా ఉంటే అప్పుడు నేర్పిస్తాను అన్నాడు సంజయ్. గుడికి వెళ్ళి దేవాలయం ప్రాంగణంలో ఉన్న కోనేరు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని కొన్ని నీళ్లు తీసుకుని తల మీద జల్లుకున్నారు సంజయ్ హారిక. ఇద్దరూ కలిసి మెట్లు ఎక్కుతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ వచ్చేవాళ్లను పోయేవాళ్లను తప్పుకుంటూ గుడి పై వరకు వెళ్ళారు హారిక సంజయ్. ఇద్దరూ కలిసి పూజ చేయించుకుని దేవాలయంలో ఇచ్చిన ప్రసాదం తీసుకుని గుడి ప్రాంగణంలో కూర్చున్నారు. హారిక పూజారి గారు ఇచ్చిన కుంకుమ తీసి తాను పెట్టుకుని సంజయ్కి పెట్టింది. కొబ్బరి చెక్క పగల కొడుతుంటే దాని పేడు ఊడి సంజయ్ చేతి వేలికి గుచ్చుకుని బ్లడ్ వస్తోంది. అయ్యో చూసుకోవా సంతోష్, చేతికి బ్లడ్ వస్తోంది, ఏది నన్ను చూడని అంటూ సంతోష్ ఫింగర్ని నోట్లో పెట్టుకుని బ్లడ్ క్లాటింగ్ ఆపడానికి ట్రై చేస్తోంది హారిక. సంజయ్కి ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తున్నాయి. హారిక తన ఫింగర్ని అలా నోట్లో పెట్టుకుంటే తన పెదవుల స్పర్శకి మబ్బుల్లో తేలిపోతున్నట్టు ఫీల్ అవుతున్నాడు సంజయ్. నొప్పిగా ఉందా అంది హారిక. హాయిగా ఉంది. వాట్? ఏంటి ఏమంటున్నావు? ఆహా ఏం లేదు చిట్టి, చిన్న దెబ్బే కదా, తగ్గిపోతుంది అంటున్నాను. సంతోష్ నాకు చిల్లర ఉంటే ఇవ్వవా అని అడుగుతూ చేతిని ముందుకు చాపింది. సారీ చిట్టి, నా దగ్గర చిల్లర లేదు. అయినా ఇప్పుడు ఎందుకు చిల్లరా అడిగాడు సంజయ్.
పాపం ఆ మెట్ల మీద చూడు ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి కొంచెమైనా ధర్మం చేయాలి కదా. నేను డాడీ ఎప్పుడు గుడికి వచ్చినా డాడీ తన పాకెట్లో ఉన్నది అంతా దానం చేసేసేవారు అంది హారిక వాళ్ళ డాడీని గుర్తు చేసుకుంటూ. ఓ అవునా చిట్టి, ఇప్పుడు మాత్రం నిన్నెవరు దానం చెయ్యొద్దు అన్నారు? నీకెంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ తీసుకో అంటూ తన పాకెట్లో ఉన్న మనీ అంతా తీసి ఇచ్చాడు సంజయ్. వద్దు సంతోష్, ఇలా నీ డబ్బులు నేను దానం చేయడం కరెక్ట్ కాదు. నీకు ఇవ్వాలనిపిస్తే నీ చేతులతో ఇవ్వు అంది హారిక. అదేంటి చిట్టి అలా అంటావు? నా మీద నీకు ఏమాత్రం అభిమానం ఉన్నా మీ డాడీతో పాటు నువ్వు గుడికి వచ్చినప్పుడు ఎలా ఉంటావో నాతో కూడా అలాగే ఉండు ప్లీజ్ అంటూ నవ్వుతూ ముందుకు కదిలాడు సంజయ్. సంతోష్, నీకు చెప్తుంటే వినట్లేదు. అట్లీస్ట్ నువ్వు ఇచ్చిన మనీ ఒక 20,000 ఉంటుంది. నాకు కోపం వస్తే ఇదంతా ఇచ్చేస్తాను, తర్వాత నీ ఇష్టం అంది హారిక. హారిక మాటలకు చిరునవ్వు నవ్వుతూ, అవి 20,000 కాదు బుజ్జి, 30,000 పైనే ఉంటాయి చెప్పి ముందుకు కదిలాడు సంజయ్. వీడికి ఇలా కాదు, వీడిచ్చిన అమౌంట్ అంతా ఖర్చు చేసేస్తే అప్పుడు తెలుస్తుంది అని అనుకుంటూ గుడి మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లకు సంజయ్ ఇచ్చిన డబ్బు మొత్తం పంచుకోమని ఇచ్చేసింది హారిక. అయినా సంజయ్ ఏమీ అనకుండా వెళ్దామా చిట్టి అని అంటూ స్టెప్స్ దిగుతున్నాడు. హారిక ఇచ్చిన దానికి ఆ ముష్టి వాళ్ళంతా దండాలు పెడుతున్నారు హారిక సంజయ్లు ఇద్దరికీ. ఇదేంటి, నా మీద సంతోష్కి కొంచెం కూడా కోపం రావట్లేదా? తన పాకెట్లో ఉన్నదంతా నేను అలా ఇచ్చేశాను కదా అని అనుకుంటూ సంజయ్ వెనకాలే తాను కూడా దిగుతూ ఆశ్చర్యంగా చూస్తోంది హారిక. చిట్టి, నన్ను స్టెప్స్ అన్నీ దిగాక కూడా చూడొచ్చు, కానీ ముందు జాగ్రత్తగా చూసుకుని దిగు, మెట్లు ఏటవాలుగా ఉన్నాయి, పడిపోతావు అన్నాడు సంజయ్ చిట్టి చూపులకు కొంచెం సిగ్గుపడుతున్నట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి. నేనేమీ పడిపోను, నాకు తెలుసు ఎలా దిగాలో, నువ్వేమీ చెప్పక్కర్లేదు అని అంటూ సంజయ్ కంటే ఒక మెట్టు ముందు దిగుదామని ఫాస్ట్గా 2 మెట్లు దిగిందో లేదో కాలు జారి కింద పడిపోతున్న హారిక నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు సంజయ్. అందుకనే చెప్పాను చిట్టి, పడిపోతావు, చూసుకుని నడు అని. ఇకనైనా జాగ్రత్తగా నడుస్తావా అన్నాడు సంజయ్. ఓకే అన్నట్లు తల ఊపి తన నడుము చుట్టూ ఉన్న సంజయ్ చేతులను విడిపించుకుంది హారిక. బాబోయ్, ఇప్పుడు ఈ మెట్ల మీద నుంచి కింద పడిపోయి ఉంటే ఏమయ్యేదాన్నో ఏమో అని అనుకుంటూ తన ముందు నడుస్తున్న సంజయ్ దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకుని చిన్నగా నడుస్తోంది హారిక. సడన్గా హారిక అలా వచ్చి తన చేతిని పట్టుకుని నడవడం చూస్తూ చిన్నగా నవ్వుతూ, ఈరోజు భలే ఉంది చిట్టి, నాకు ఫీవర్ రావడం, నా కోసం నువ్వు హోటల్ వరకు వెతుక్కుంటూ రావడం, నువ్వు నేను గొడవ పడుతూ పిల్లో ఫైటింగ్ చేయడం, మనమిద్దరం కలిసి ఇప్పుడు గుడికి రావడం, నా చేతికి దెబ్బ తగిలితే నువ్వలా నా చేతిని తీసుకుని నీ పెదవుల స్పర్శతో బ్లడ్ క్లాటింగ్ ఆపడం, ఇప్పుడు నువ్వు పడిపోతుంటే నీ నడుము చుట్టూ చేతులు వేసి నా దగ్గరికి తీసుకోవడం, నీ అంతట నువ్వే పరిగెత్తుకుంటూ వచ్చి నా చేతిని పట్టుకుని నాతో కలిసి నడవడం, అబ్బా సూపర్! ఏంటో మన కోసమే ఆ దేవుడు ఈ స్క్రిప్ట్ రాసినట్లు ఉన్నాడు. తలుచుకుంటే భలే బాగుంది. నువ్వు నాతో హాఫ్ డే ఉంటేనే ఇంత బాగుందే, లైఫ్ లాంగ్ నీతో ఉంటే ఇంకెంత బాగుంటుందో అని అనుకుంటూ ఏటవాలుగా కిందకి ఉన్న ఆ మెట్లను చూస్తూ సంజయ్ చేతిని గట్టిగా పట్టుకుని దిగుతున్న హారిక వైపు చూస్తూ తాను కూడా దిగుతున్నాడు సంజయ్. డాడీ, మీకు చిట్టి నా దగ్గరికి వస్తుందని ముందే తెలుసు కదా, అప్పుడు నాకు ఫీవర్గా ఉంటేనే చిట్టి నాకు మరింత దగ్గర అవుతుందని మీరు ఆలోచించి నాకు మెడిసిన్స్ ఇవ్వలేదు కదా, అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతోంది dad, thank you so much అని మనసులోనే thanks చెప్పాడు విక్రమ్కి సంజయ్. ఇద్దరూ కలిసి హోటల్కి వచ్చి చూసేసరికి చక్కగా రూమ్ అంతా క్లీన్గా సర్ది ఉంచారు వర్కర్స్. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ పొద్దున్నుంచి వాళ్ళ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటున్నారు. సంజయ్ ఫోన్ రిసీవర్ తీసుకుని ఇద్దరికి లంచ్ ఆర్డర్ ఇస్తుంటే సంజయ్ చేతిలో ఫోన్ తీసుకుని 1 plate meals, 1 plate idli order ఇచ్చింది హారిక. అదేంటి చిట్టి, ఎవరు ఇడ్లీ తింటారు ఇప్పుడు అన్నాడు సంజయ్. ఇంకెవరు, నువ్వే ఇడ్లీ తినాలి, నీకు ఫీవర్గా ఉంది కదా, ఈ పూటకి లైట్గా తిను, డైజెస్ట్ పవర్ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏది తిన్నా త్వరగా అరగాలంటే జ్వరం ఉన్నప్పుడు ఇడ్లీ తింటేనే బెటర్ అంది హారిక సంజయ్కి లెసన్ చెప్తున్న టీచర్ లాగా. అబ్బా చిట్టి, నాకు అసలు ఇడ్లీ ఇష్టం ఉండదు, నేను తినలేనే అన్నాడు సంజయ్ చిరాగ్గా ఫేస్ పెడుతూ. ఏంటి సంతోష్, నువ్వు చిన్న పిల్లాడిలా మారం చేస్తావు, ఫీవర్ వచ్చినప్పుడు బిర్యానీ తింటావా ఏంటి అంది క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి హారిక. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే రూమ్ సర్వర్ వచ్చి డోర్ ట్యాప్ చేస్తూ లంచ్ టిఫిన్ తీసుకువచ్చాను మేడం అన్నాడు. మేం సర్వ్ చేసుకుంటాం, you can go please అంది హారిక సర్వర్ని. సంజయ్కి హారిక ప్లేట్లో టిఫిన్ పెట్టిస్తున్నా తినకుండా అబ్బా నాకొద్దు చిట్టి అంటూ అలాగే చూస్తున్నాడు సంజయ్. ఏంటి సంతోష్, నువ్వేమైనా చిన్న పిల్లాడివా, తినకపోతే ఎలాగా, మారం చేస్తావేమిటి, మందులు వేసుకోవాలి కదా అని అంటూ తానే స్వయంగా ఒక్కొక్క ముక్క తీసి తిను ప్లీజ్ అంటూ తినిపిస్తోంది హారిక.
హారిక అలా చేస్తుందని అస్సలు ఊహించని సంజయ్ హారిక వైపు కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ హారిక పెడుతూ ఉంటే తనకిష్టం లేని ఇడ్లీని కూడా అమృతంలాగా ఫీల్ అయిపోతూ చిరునవ్వుతో తినేస్తున్నాడు. చిట్టి, నాకు ఇంకా ఆకలిగా ఉంది, ఇంకొక ఇడ్లీ పెట్టవా అన్నాడు ఆశగా హారిక వైపు చూస్తూ. అదేంటి ఇప్పటి వరకు నాకు ఇడ్లీ వద్దు అని గోల చేశావు, ఇప్పుడేంటి ఇంకా ఇంకా తింటా అంటున్నావు? డౌట్గా చూస్తోంది హారిక సంజయ్ వైపు. అదేంటి చిట్టి, తింటాను అన్నా గోలే, తినను అన్నా గోలేనా? నాకు వద్దులే, ఇలాగే ఆకలితో నిద్రపోతాను అన్నాడు సంజయ్ చిరుకోపం నటిస్తూ. బాబూ మహానుభావా, నేనిప్పుడు నిన్ను ఏమన్నాను? ఒకటి కాకపోతే రెండు తిను అని అంటూ మరొక రెండు ఇడ్లీ తినిపించింది హారిక. హారిక అలా తినిపిస్తుంటే హారిక ఫింగర్స్ తన లిప్స్కి తగులుతుంటే తనకి అస్సలు ఇష్టం లేని ఇడ్లీలను తనకి తెలియకుండానే 5 దాకా తినేశాడు సంజయ్. సంజయ్కి తినిపించి తాను కూడా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని సంజయ్ కోసం టాబ్లెట్స్, మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది. అబ్బా చిట్టి, ఇప్పుడే కదా తిన్నాను, వెంటనే మెడిసిన్స్ ఏంటి అన్నాడు సంజయ్. తిన్న వెంటనే ఈ మెడిసిన్ వేయమని డాక్టర్ చెప్పారు కదా, ప్లీజ్ సంతోష్, ప్రతి దానికి ఇలా మారం చేయకు అంటూ రిక్వెస్ట్గా అడిగింది హారిక. చిట్టి దగ్గర ఉండి మరీ తినిపించి టాబ్లెట్స్ వేస్తుంటే దూరంగా ఉన్న వాళ్ళమ్మను చూస్తున్నట్లే అనిపించింది సంజయ్కి ఒక్క క్షణం. చిట్టి, నువ్వు నా లైఫ్ పార్ట్నర్ అయితే నాకంటే అదృష్టవంతుడు ఇంకెవ్వరూ ఉండరేమో అని మనసులో అనుకుంటూ చిట్టిని చూస్తూ, చిట్టి, మరి నువ్వు నాకు ప్రామిస్ చేసావు కదా నాతో కాఫీకి వస్తానని, ఎప్పుడు వెళ్దాం చెప్పు అడిగాడు హారిక కళ్ళల్లోకి చూస్తూ. అదేంటి సంతోష్, మార్నింగ్ మనమిద్దరం కలిసి కాఫీ తాగాం కదా, ఇప్పుడు నీతో కలిసి లంచ్ కూడా చేశాను అంది హారిక చిరునవ్వు నవ్వుతూ క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి. హే చిట్టి, అది ఒక కాఫీనా? మనమిద్దరం అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పెద్ద కాఫీ షాప్కి వెళ్ళి రిలాక్స్ అవుతూ అక్కడ కాఫీ తాగాలి. అయితే నేను మళ్ళీ రావాలంటావా? ఇంక నేను చదువుకోవద్దా? మొన్నేమో ఇలాగే కాఫీ అని ఒక రోజంతా వేస్ట్ అయిపోయింది. నిన్న నైట్ హాస్టల్ దగ్గరికి వచ్చి డిస్టర్బ్ చేశావు. మార్నింగ్ ఏమో నీ గురించి ఆలోచిస్తూ సార్ చెప్పేది ఏది వినకపోతే సార్ నన్ను బయటికి పంపించేశారు. ఇప్పుడు మళ్ళీ కాఫీ అంటున్నావు. నేను రాను బాబు అంది హారిక స్టడీస్ గురించి ఆలోచిస్తూ. అబ్బా చిట్టి, సండే వెళ్దాం ఓకేనా ప్లీజ్ అన్నాడు సంజయ్. సండే అయితే అస్సలు కుదరదు, మా వార్డెన్ జలజమ్మ చాలా స్ట్రిక్ట్, అస్సలు పంపించదు. ఇంక నేను నీతో ఎలా వస్తాను చెప్పు అంది హారిక. అదేమీ కుదరదు, సండే వెళ్దాం, నేను తీసుకువెళ్తాను కదా, నీకెందుకు అన్నాడు సంజయ్.
ఏంటి నీకంత కాన్ఫిడెంట్? మా వార్డెన్ గురించి నీకు బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నావు, ఆవిడ మీ రిలేటివా ఏంటి అంటూ పకపకా నవ్వింది హారిక. నువ్వు ఇలాగే నవ్వుతూ ఉండు, సండే నేను నిన్ను తీసుకుని వెళ్తాను కాఫీకి, చూస్తూ ఉండు అన్నాడు సంజయ్. నీ బొంద తీసుకెళ్తావు, అంత సీన్ లేదు నీకు అంది హారిక. ఓకే, నేను మీ వార్డెన్ కళ్ళ ముందే నిన్ను కాఫీకి తీసుకువెళ్తాను, బెట్టా అన్నాడు సంజయ్. ఏంటి వీడు నిజంగా నన్ను తీసుకువెళ్తాడా? అసలు హాస్టల్లోకి బాయ్స్ ఎలవ్ లేదు కదా, వీడి బొంద, వీడేం తీసుకువెళ్తాడులే అని అనుకుంటూ ఓకే ఫైన్ బెట్ అంది హారిక. ఓకే చిట్టి, నేను బెట్లో గెలిస్తే నేను చెప్పింది చేయాలి, అబ్జెక్షన్స్ పెట్టకూడదు అన్నాడు సంజయ్. బాబోయ్, వీడేంటి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు, పైగా రూల్స్ పెడుతున్నాడు అని మనసులో అనుకుంటూ, నువ్వు పిచ్చి పిచ్చివన్నీ చెప్తే నేను అస్సలు చెయ్యను, నాకు కంఫర్టబుల్గా అనిపిస్తేనే చేస్తాను అంది హారిక. ఒకవేళ ఆ బెట్లో నేను గెలిస్తే నేను చెప్పేది కూడా నువ్వు చెయ్యాలి అంది హారిక. ఓకే ఫైన్, నువ్వు గెలిచినా గెలవకపోయినా నువ్వు చెప్పిన ప్రతిదీ చేస్తాను కదా చిట్టి నేను అని మనసులో అనుకుంటూ, why not, ఖచ్చితంగా చేస్తాను, నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు సంజయ్. హారికతో బెట్ కట్టిన సంజయ్ వార్డెన్ అబ్జెక్షన్ చెప్పకుండా చేసి ఆవిడ కళ్ళ ముందే హారికాని కాఫీకి ఎలా బయటకు తీసుకువెళ్తాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ముందు ముందు ఈ స్టోరీలో కొన్ని ట్విస్ట్లు కూడా ఉంటాయి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.